ఓయ్, నీకోసం Dresses తెచ్చా, ఒకసారి ట్రై చేయి.
ఓకే, ఎలా ఉంది?
సూపర్.
చాలా బాగుంది కదా. అండ్ ప్యూర్ కాటన్ డ్రెస్ అన్నమాట. దుపట్టా చూడండి ఎంత గ్రాండ్ గా ఎంత పెద్దది వచ్చిందో. అండ్ ఒక పార్ట్ కూడా ఎంత నీట్ గా సింపుల్ వర్క్ తోటి అండ్ కాంట్రాస్ట్ డిజైన్ తో ఇచ్చారనమాట. Straight cut top and pant వచ్చేసరికి straight cut pant, very comfortable and pure cotton అన్నమాట. నేను ఈ బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసరికి ఉమెన్స్ వరల్డ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తెప్పించానండి. వీళ్ళ దగ్గర మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంది. ఇంకో డ్రెస్ కూడా ట్రై చేసుకొని వచ్చేద్దాం. ఈ డ్రెస్ చూడండి, ఇంకా బాగుంది కదా. అసలు ఎంత బాగుందంటే ప్రీమియం క్వాలిటీ అన్నమాట. డ్రెస్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంది. మొత్తం కింద చూడండి, కింద పార్ట్ అంతా కూడా ఎలిఫెంట్ పెయింటింగ్ వర్క్ తో హైలైట్ చేశారు. అండ్ పైన హుక్ పార్ట్ వచ్చేసరికి ఎలిఫెంట్ ఇచ్చారు. అంతేకాకుండా మిర్రర్ వర్క్ అండ్ పూసల డిజైన్ తో చాలా బాగుంది. అండ్ దుప్పట్ట కూడా చాలా క్వాలిటీగా ఉంది. అండ్ లెంత్ కూడా చాలా బాగుంది. వీళ్ళ దగ్గర ఇవే కాదండి, dress and sarees all premium collection available ఉన్నాయండి. అన్ని రకాల dress materials and party wear collection, handloom and salwar suits available ఉన్నాయి. ఇంకా సైజెస్ వచ్చేసరికి M2 అంటే 38 నుంచి 46 సైజ్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. మెయిన్ ప్రీమియం కలెక్షన్ అంటే క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే కింద ట్యాగ్ చేస్తున్నాను. వాట్సాప్ ఆర్డర్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఇవే కాదండి, ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంకా కాలేస్తాం రాబోయే పండుగలకి ట్రై చేయాలనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయండి. నాకైతే మాత్రం ఈ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను మీ Vizag pilla.